అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, చేవెళ్లలో ఎట్లుంది రాజకీయం, పార్లమెంట్ ఎలక్షన్స్?
మా దగ్గర అయితే ఇప్పుడు కాంగ్రెస్ మొన్నటి వరకు వచ్చింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ ప- పరిపాలన బాగాలేదు కాబట్టి కాసాని జ్ఞానేశ్వర్ వస్తాడు.
ఓకే, ఎందుకు కాసాని జ్ఞానేశ్వర్ కోటేయాలంటే ఎందుకు వేయాలి?
అంటే ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నాగా ఈ రోజు ఉన్న మనిషిని రేపు గుర్తుపట్టాడు ఆయన.
ఓకే
ఆయన ఇంతకుముందు చేసిండు కాబట్టి ఆయన ఆయన పద్ధతి అంత ఏం బాగాలేదు కాబట్టి మేము ఈసారి కా కాసాని జ్ఞానేశ్వర్కి ఇద్దామని అనుకుంటున్నాం.
ఓకే, ఆ ప్రజలకు అందుబాటులో ఉంటాడా కాసాని జ్ఞానేశ్వర్?
అంటే ఇంతకుముందు ఆయన చేసిన పనులను బట్టి, ఆయన పదవి లేకుండా ఇంతకుముందు వేరే పదవిలు ఉన్నప్పుడు అందరికి హెల్ప్ చేసిండు కాబట్టి ఇప్పుడు గిట్ట ఉంటాడేమో అన్న ఆలోచనతోటి చేస్తాం.
ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీ వస్తుంది కాసాని జ్ఞానేశ్వర్?
వస్తుండొచ్చు ఒక డెబ్బై వేల వరకు.
అంటే ఇప్పుడు ఈ నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఇప్పుడున్న వరకు అయితే మాకు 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 అదే మాకు సంబంధించిన విషయం వరకు అయితే మాకు ఇన్ని రోజులు కటింగ్ షాప్లకు కానీ దేనికి కానీ ఫ్రీ కరెంట్ ఉండే. ఇప్- ఆ, ఇప్పుడు ఈ వచ్చిన కాంగ్రెస్ వచ్చినాక అది తీసేసిర్రు.
brs టైంలో. ఓకే,
ఇంకా కొన్ని <clears throat> Congress ప్రభుత్వం వచ్చినాక అంతకుముందు గ్యాస్కి ఏదైనా సరే ఇంటికి వచ్చేసిపోతుండే.
అవును.
ఒక రెండు మూడు నెలలు అయితే గ్యాస్ కూడా ఇబ్బంది అయింది. అందుకు అందుకు మేము దీనికి వేసాం.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయా మీకు?
ఇప్పటి వరకు అయితే ఏమందులు
అంటే ఇప్పుడు మీకు పొలం ఉంటుందా?
మాకు లేదన్న. లేదు.
కరెంట్ ఎట్లుంటుంది ఊర్లో?
కరెంటు అంతకుముందుకు ఇప్పటికీ చేంజ్ ఉంది. ఎట్లయినా అప్పుడు అంతకుముందు పోకుండే, ఇప్పుడు రెండు మూడు గంటలకు ఒక పది పదిహేను నిమిషాలు పోతుంది, నైట్లో పోతుంది పోతుంది కరెంట్ అయితే బాగానే పోతుంది.
ఫైనల్గా అయితే చేవెళ్ల నుంచి భారీ మెజార్టీతో కాసాని జ్ఞానేశ్వరరావు గారిని గెలి గెలిపించుకోవాలనుకుంటున్నారు.
ఈసారి అయితే వస్తాడు. ఇంతకుముందు కాంగ్రెస్ మెజారిటీ ఉండే, ఈసారి కాంగ్రెస్ రాదు, ఈ అదే brs వస్తుంది.
అంటే ఇప్పుడు రంజిత్ రెడ్డి brs నుంచి ఎంపీ ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండు. ఏమన్నా అభివృద్ధి చేసిండు ఇంతకుముందు?
ఇంతకుముందు అంటే చేసిండు, ఇక్కడ గ్రౌండ్ అవి చేసిండు, కానీ ఇప్పుడు ఈ ఈ పనులు చేసిండు, మళ్ళీ ఇంట్లో గెలిచిండు అనుకో, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తే మళ్ళీ దాంట్లోకి పోతాడు. అట్లా చేసిన మనిషికి వేసే బదులు కొత్త మనిషిని ఎన్నుకుంటే ఇంకా తెలుస్తుంది కదా ఎవరేం చేస్తారు. అట్లా
అంటే ఇప్పుడు కొండ విశ్వేశ్వర రెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తుండు, ఎలా అనిపిస్తుంది మరి ఆయన పరిస్థితి?
ఆయన ముందు చూసినాం కానీ అంతకుముందు ఏం చేయలేడు ఆయన. అందుకే ఈసారి ఇటంగా ఇప్పుడు ఆయన ఇటంగా ఫస్ట్ brs లో గెలిచినోడే కదా, ఆయన గెలిచి అందులోకి పోయిండు. ఇప్పుడు ఈయన brs నుంచి ఆడుతుంది కాబట్టి ఈయనకి ఇద్దామని
ఫైనల్గా అయితే కాసాని జ్ఞానేశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ఓకే, ఓకేనా, thank you.
వస్తాడు. ఆ, వస్తాడు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.